అతి త్వరలో బుల్లితెర ప్రేక్షకులను అలరించనున్న ఐదు సరికొత్త సీరియల్స్ ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రేక్షకులను అలరించనున్న మొదటి సీరియల్ నిన్ను కోరి. నిన్ను కోరి సీరియల్ స్టార్ మాలో ప్రసారం కానుంది. అక్షిత దేశ్పాండే, శివకుమార్, సిబ్బు సూర్యన్ ఈ సీరియల్లో మెయిన్ లీడ్స్గా నటిస్తున్నారు. అలానే త్వరలో రానున్న మరొక సీరియల్ శ్రీమద్ రామాయణం. ఈ సీరియల్ జెమినీ టీవీ ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ మే ట్వంటీ సెవెంత్ నుండి సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకు శ్రీమద్ రామాయణం ప్రసారం కాబోతుంది. ఇక జీ తెలుగు ప్రేక్షకుల ముందుకు రానున్న మరో సరికొత్త సీరియల్ మేఘ సందేశం. మేఘ సందేశం సీరియల్లో మెయిన్ లీడ్స్గా భూమిక, అభినవ్ నటిస్తున్నారు. వీళ్ళిద్దరికీ తెలుగులో ఇదే మొదటి సీరియల్. అలానే స్టార్ మాలో రానున్న మరో సరికొత్త సీరియల్ చిన్ని. చిన్ని సీరియల్లో మెయిన్ లీడ్గా కావ్యశ్రీ నటించనున్నారు. ఇక త్వరలో స్టార్ మా ప్రేక్షకుల ముందుకు రానున్న మరో సరికొత్త సీరియల్ ఇంటింటి రామాయణం. ఈ సీరియల్లో మెయిన్ లీడ్స్గా పల్లవి రామిశెట్టి, చక్రవర్తి నటించనున్నారు. మరి అతి త్వరలో రానున్న ఈ ఐదు సీరియల్స్లో మీరు ఏ సీరియల్ గురించి వెయిట్ చేస్తున్నారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.